ఇప్పుడు ఎవరు మీకు స్నేహితులు సార్ బాగా?
అందరూ స్నేహితులే, నాకు శత్రువు అనేవాడు లేడు.
అది ఓకే, బట్ అంటే క్లోజ్ ఫ్రెండ్ రారా ఒరే ఒరే అని అనుకునే ఫ్రెండ్స్ ఎవరు లేరా?
ఒరే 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 అని స్నేహితులు లేరు.
ఎవరు లేరు.
ఏమండి ఏమండి
ఏమండి ఏమండి అంటే మీరు అది ఆ మర్యాదని అలా పాటించుకుంటూ వచ్చారు. అలాగే సార్, మీకు ఇష్టమైన పాటలు, ఎందుకంటే మీకు చాలా మంచి పాటలు పడ్డాయి, మీకు బాగా ఇష్టమైన పాటలు ఏ ఏ పాటలు సార్ మీ మీద చిత్రీకరించిన పాటలు?
పాటలు చాలా ఇష్టమైనవి ఉన్నాయి కానీ ఫలానాని ఇక నేను చెప్పలే, అంత సూపర్ డూపర్ హిట్ అయిన పాటలు ఏమి లేవు.
అవును ఉన్నాయి కదా సార్, ఉన్నాయి ఉన్నాయి.
బట్ మంచి క్లాసికల్ సాంగ్స్ మంచివి ఉన్నాయి. కళ్యాణ్ సినిమాలు చాలా మంచి సినిమాలు ఉన్నాయి. అలాగే జయసుధారాణి చేసిన సిరిమల్లె పువ్వుల్లె నవ్వు చిన్నారి పాపలు నవ్వు, అది ఒక అద్భుతమైన పాట.
అదే
క్రాంతికుమార్ తీసిన ఇంకో సినిమాలో దిక్కులు చూడకు రామయ్య పక్కనే ఉన్న సీతమ్మ
దిక్కులు చూడకురమయ్యా పక్కన ఉన్నది సీతమ్మ, సిరిమల్లె నవ్వుల సీతమ్మ, ముందుకు రావే ముద్దుల గుమ్మ ముద్దుల గుమ్మ. అదే కదా సార్?
కాబడుతున్నారు మీరు.
Thank you sir, పాడతాను.
అలాగే వారాల అబ్బాయిలో కాకెమ్మ కాకి అని అందరూ కోయిల మీదను చిలకల మీద గోరికల మీద రాస్తారు. ఆ సినిమాలో కాకి మీద రాశారు. నా జీవితం కాకి లాంటిది, కాకి అందరికీ మేలే చేస్తుంది తప్ప అందరికీ కీడు చేయదు అని చెప్పి ఆ కాకి మీద రాస్తూ చేసాం. తర్వాత కాకి మీద సినిమా తీస్తే అది ఎంత అయింది, అదేంటి బలగమా?
అవును, బలగమే బలగమే.
బలగం పెద్ద హిట్ అయింది. మెయిన్ కాకే హీరో అందులో.
అవును.
ఆ కాకి మీద ఆ కాకి పిల్లని చేత్తో పుచ్చుకొని ఆ పాడతా ఉంది. అది చాలా మంచి పాట.
కల్పన కూడా మీదేనా సార్? మీ సినిమాయే, అందులో అనామిక కదా సార్ హిందీలో కల్పన, అదే కల్పన కదా, అందులో కూడా మంచి మంచి పాటలు ఉన్నాయి.
అదే అనామికాయే కల్పన. ఇంకో పాట ఉంది, నా హృదయంలో విరిసిన మందారం మెరిసిన సింధూరం కల్పన అది ఒక కల్పన అది నా కల్పన అంటూ, చాలా మంచి పాట అది కూడా.
అవునవును, మంచి మంచి పాటలు సార్ అన్నీ. ఏం యాక్చువల్లీ అంత సూపర్ డూపర్ హిట్ కాలేదు కదా, ఇవన్నీ ఇప్పటికి పాడుకుంటారు సార్ రియాలిటీ షోస్లో.
అమరదీపంలో మంచి పాటలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
మీరు డాన్స్ అవి ఎలా నేర్చుకున్నారు సార్? అలాగే స్టెప్లు?
అది నా అది ఒక్కటే నాకు భయంకరమైన ఇది.
అయ్యయ్యో.
మొట్టమొదటి సినిమా షూటింగ్ రోజున డా సాంగ్ పెట్టారు. సాంగ్ పెడితే అసలు రిఫ్లెక్టర్లు అప్పుడు ఇన్ని సాఫ్ట్ లైట్లు లేవు కదా. ఆ రిఫ్లెక్టర్లు వేస్తే పది రిఫ్లెక్టర్లు వేసి కళ్ళు తెరవమంటారు, కళ్ళు తెరవలేను, కళ్ళు ఎర్రబడిపోతున్నాయి. ఓ నాయన ఇదేం సినిమా రా బాబు వెళ్ళిపోదాం అని కూడా అనిపించింది ఫస్ట్ ఒకటి రెండు రోజులు. ఈ మూడో రోజు నుంచి అలవాటు పడ్డాం. ఇక అప్పుడు ఏం చేసామంటే song dance master Sundara master గారు అని ఆయన మాస్టర్ మాకు మొదటి సినిమా జగమే మాయకి.
తెలుసుగా.
ఆయనకేమో తమిళ్లో తప్ప ఇంకో భాష రాదు, నాకేమో తెలుగు తప్ప ఇంకో భాష రాదు. ఆయన ఏదో చెప్పేవాడు, నాకు అర్థమయ్యేది కాదు, కన్ఫ్యూజ్ అయ్యేవాడిని. అసిస్టెంట్ తారా మాస్టర్ అని అప్పుడు అసిస్టెంట్. ఆ తారా మాస్టర్ ఏమండి మీరు ఏమి ఇబ్బంది పెట్టకండి నేను నేర్పుతానని చెప్పి ప్రొడ్యూసర్ గారు కూడా చెప్పి రోజు రాత్రిపూట రిహార్సల్ చేయించేది ఆవిడ. ఈ షార్ట్ చెప్పటం చేయించడం అంతా ఆవిడే చేసేది.
అలా అలవాటు పడ్డాం.
అలా అలా కం కంఫర్టబుల్ అయ్యారు. బట్
అది చేసినప్పుడు ఆ తర్వాత శోభన్ బాబు గారు అన్న ఒక డైలాగు నాకు బాగా నవ్వు వస్తూ ఉంటుంది. మామూలుగా షూటింగ్ చేసేటప్పుడు అసిస్టెంట్ ఇట్లా ఐదారుగురు ఉంటారు కదా, పాట తీసేటప్పుడు ముఖ్యంగా అయితే లిప్పు మూమెంట్ ఎలా ఉందో చూసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు, డ్యాన్స్ మూమెంట్ ఎలా ఉందో చూసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు, బిగ్గు సరిగ్గా ఉందా లేదా అని చూసేవాళ్ళు ఒకళ్ళు, ఇట్లా రకరకాలు చూస్తారు. ఒక రోజున వచ్చి ఒక ఆయన, సార్ లిప్ సరిగ్గా కలవలేదండి అని అంటే, ఇగో ఇట్లా నా కండిషన్ పెడుతున్నా వాళ్ళు కాదయ్యా, మీకు లిప్పు కావాలో హిప్పు కావాలో చూసుకోండి, హిప్పు కావాలంటే హిప్ మీద కాన్సన్ట్రేట్ చేస్తా, లిప్పు కావాలంటే లిప్ మీద కాన్సన్ట్రేట్ చేస్తా.
భలే భలే భలే
నాకు అదే
సూపర్ సార్. విగ్గు పెట్టుకున్నారా మీరు? ఎందుకు సార్ విగ్గు మీకు?
ఏం అప్పుడు మొదటి సినిమాకే పెట్టేశారు విగ్గు. అదే ఇదేంటంటే బాగానే ఉంది కదా నాకు వెంట్రుకలు, విగ్గు ఎందుకు విగ్గు ఎందుకండి అంటే వాళ్ళు అన్నారు గెటప్స్ రావండి విగ్గు లేకపోతే.
ఇప్పటికే ఎంత మీరు అసలు? ఓ అప్పట్లో అది కాల్చ అవును అవును అందరికీ పెట్టేవారు, కరెక్టే సార్ మీరు అన్నది రైటే.
అప్పుడు అందరూ అందరికి పెట్టేసేవారు.
బట్ ఏదేమైనా సార్ మీరు మీ సంపూర్ణమైన అంటే ఆల్ ఫ్యాసెట్స్లో మీరు వెలగడం అన్నది, వెలుగు వెలగడం మాకు చాలా ఇన్స్పైరింగ్. మెయిన్ థింగ్ మీరు డెసిషన్స్ తీసుకున్న తీరు మాకు ఇవాళ ఈ తర్వాతి తరాలకి చాలా ఉపయోగపడుతుంది సార్.
దేవుడు కృపాది.
అండ్ ఇవాళ మీరు
ఇదే నేను మొట్టమొదటి నుంచి నేను చేసింది ఆచరించింది ఎవరికైనా చెప్పమంటే చెప్పేది కూడా. రోజున ఒక వ్యాపారి వచ్చాడు పల్లెటూరులోకి. వచ్చేసి మీ ఊళ్ళో కోతులు ఉన్నాయని తెలిసింది, కోతులు కొంటాను నేను, కోతికి పదివేలు చొప్పున ఇస్తాను అన్నాడు. ఊళ్ళో వాళ్ళందరూ పిచ్చాడు చూసాడు, చూసి ఈడేంటి కోతులు కొనుక్కోవటం ఏంటి, కోతికి పదివేలు ఇవ్వటం ఏంటి అని అందరూ చూశారు. ఎవరో కొంతమంది ఈడేదో పదివేలు ఇస్తున్నాడు కదని చెప్పి నాలుగు కోతులు పది కోతులు తీసుకెళ్ళి వాడికి ఇస్తే అందరికీ పదివేలు పదివేలు ఇచ్చాడు. వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత నిజంగా కోతికి పదివేలు ఇచ్చారా అంటే ఇచ్చారని నేను చూపించాడు. ఓ ఈసారి మనం జాగ్రత్త పడాలి అనుకొని నెక్స్ట్ టైం వాడు ఇంకో నెలలో వచ్చాడు మళ్ళీ, ఈసారి పదిహేను వేలు ఇస్తానన్నాడు కోతికి. అందరూ ఎగబడ్డారు, ఓ ఫిఫ్టీ పర్సెంట్ మనుషులు ఎగబడ్డారు, కోతులు తీసుకొచ్చారు, ఇచ్చారు. మూడోసారి వచ్చాడు, పాతిక వేలు ఇస్తా, నాకు కోతులు కావాలి అన్నాడు. అప్పటికి అయిపోయినాయి కోతులన్నీ, ఊళ్ళో ఉన్న కోతులన్నీ అంత ముందే కొనేసి తీసుకెళ్ళిపోయాడు. ఎక్కడా కోతులు లేవు. పాతిక వేలు ఇస్తానంటాడు. పక్క ఊళ్ళోకి వెళ్తే ఇరవై వేలు, ఇరవై వేలకు దొరుకుతున్నాయి. అక్కడికి వెళ్ళి ఇరవై వేలు కొనుక్కొని కోతులు తీసుకొచ్చేసి వీడికి అమ్మారు.
అర్థమైంది సార్.
అర్థమైంది కదా. ఆ ఇరవై వేలకు అమ్మింది ఎవరు అంటే వీడే.
అదే అదే అందుకనే అదే అదే అర్థమైంది
మన దగ్గర ఐదు వేలకి పదివేలకి కొన్న కోతుల్ని మనకి ఇరవై వేలకి అమ్మాడు.
అది. బా ఎంత గోల్డెన్ ఇదే సార్ ఇది. అయితే ఇప్పుడు
స్టాక్ స్టాక్ మార్కెట్ కూడా అలాంటిదేనండి. ఏ రోజున ఏ రేట్లు ఎందుకు పెరుగుతున్నాయో తెలియదు, ఎందుకు పడిపోతున్నాయో తెలియదు. ఇది బ్రహ్మాండంగా ఉంది అని అందులో పెడతాం.
అవును
అంటే ఏదైనా డబ్బు కష్ట సంపాదించడానికి కష్టపడి సంపాదించి కష్టపడి సేవ్ చేసుకున్న దానికి ఉన్న విలువ ఇది ఆర్టిఫిషియల్గా ఏదో పెట్టుబడి పెట్టేసి ఊరినే వచ్చేసింది. ఒక లాటరీ వచ్చేసి లాటరీ వచ్చింది అని అంటే దాంట్లో కూడా వచ్చినప్పుడు బాగానే ఉంటుంది, సంతోషంగానే ఉంటుంది. కానీ హార్డ్ ఎర్న్ మనీ అనే దానికి ఉన్న విలువ ఈజీ మనీకి ఉండదు.
ఈజీ మనీ ఎలా వచ్చిందో అలాగే పోద్ది. హార్డ్ అంటే మరి మనం జాగ్రత్తగా ఇది చేసుకోవాలి,
కాపాడుకుంటాం కదా సార్ అది. అండ్ ఫైనలీ సార్, రియల్ ఎస్టేట్లో భూమి డబ్బులు పెట్టాలంటే మీ సలహా ఏంటి సార్? చాలామంది ఇవాళ జయభేరి అనగానే one of the most trusted names. So మీ సలహా ఏంటి సార్?
డెఫినెట్గా మంచిదండి.
ఉద్యోగస్తులు, మాలాంటి ఉద్యోగస్తులు.
ఎవరైనా సరే ఇప్పుడు ఈ నా ఇంటర్వ్యూస్లో నేను చెప్పిన ఇట్లాంటి మాటలు అన్నీ కూడా విని చాలామంది ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేశారు. నేను ఎక్కడికో వెళ్తా అంటే, ఏమండి మీ ఇంటర్వ్యూ చూసామండి, మీరు చెప్పింది నా బాగుందండి, నేను కూడా ల్యాండ్ కొన్నానండి, ఏదో ఇన్ని స్థలాలు కొనుక్కున్నానండి, బాగా పెరిగినాయండి, డబల్ అయినాయండి, త్రిపుల్ అయినాయండి అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందుకని నేను నేను ఇంకోటి చే వ్యాపారం చేస్తూ మీరు భూమి కొనుక్కోండి అని నేను చెప్పలేను కదా.
అవును, అర్థమైంది అర్థమైంది అదే.
తన సేఫ్టీ ఇది. ఇప్పుడు ఏదైనా కొంటే, ఇప్పుడు వ్యాపారం చేశారు అనుకోండి, వ్యాపారంలో లాభం రావచ్చు, నష్టం రావచ్చు, కానీ భూమికి మీద నష్టం ఉండదు.
అవును.
పెరిగేదే తప్ప తరిగేది కాదు, పాడైపోయేది అంతకంటే కాదు. కాబట్టి అంటే కొనుక్కునేటప్పుడు లీగల్గా కరెక్ట్గా ఉన్నాయా లేదా, దానికి హద్దులు సరిగ్గా ఉన్నాయా లేదా అని చూసుకొని మనం కొనుక్కున్న దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి మనమే. ఇక్కడ హైదరాబాద్ లాంటి చోట మనం ప్రొటెక్ట్ చేసుకోకపోతే ఎవడో ఒకటి వచ్చి అక్కడ ఇల్లు కట్టేస్తాడు. మాకు ఇదిగో ఈ ప్రాజెక్టులోనే ఒకటి జరిగింది అట్లాగే. ఇక్కడ స్థలం అమ్మే ఒకటి, అంటే మామూలుగా వాస్తు ఎక్కువ చూస్తాం మనం. ఒకటి వాస్తుకు లేని సైట్లు కొన్ని ఉంటాయి, వీధి సోలు ఉన్నాయి అవి అవి జనరల్గా ముస్లిమ్స్ కొనుక్కుంటారు, వాళ్ళకి వాస్తు మీద నమ్మకం ఉండదు, అదే కొంచెం తక్కువ ఇస్తాం కూడా రేటు, అందుకని అట్లాంటివన్నీ వాళ్ళు కొనుక్కున్నారు.
నమ్మకం ఉండదు. అవును.
ఒక మిలిటరీ ఆఫీసర్, ఒక ఆయన రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ నా దగ్గరకు వచ్చి, ఇలా నేను నా డబ్బు ఇదండి, రిటైర్మెంట్లో నాకు వచ్చిన డబ్బు, దీన్ని ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేయాలి, మంచి వాళ్ళని ఎవరి దగ్గర చేయాలని చెప్తే మీ పేరు చెప్పారండి అని చెప్పి వచ్చి ఇస్తే ఇన్వెస్ట్ చేసి సైట్ ఇచ్చాం. కొనుక్కున్నాడు. సంవత్సరానికి ఒకసారి వచ్చి కనపడి ఇక్కడికి వచ్చి ఏమండి అని చూసి సైట్ చూసుకొని వచ్చేవాడు. కూర్చొని కాసేపు కాఫీ కదా తాగి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఓ రోజున వచ్చి, ఏమండి నా స్థలంలో ఎవడో ఇల్లు కట్టేశాడండి అన్నాడు వచ్చి. మీ స్థలంలో ఎవడో ఇల్లు కట్టడం ఏంటంటే అని వెళ్ళి చూస్తే నిజంగానే ఆయన స్థలంలో ఇల్లు కట్టేశాడు. ఎవర్రా నువ్వు అని అడిగితే, నాదేనండి నేను కొనుక్కున్న సైట్ కదా అన్నాడు ఆ ముస్లిం అన్న అతను. నీ సైట్ పక్కది కదా, ఇది కాదు కదా అంటే, ఏమనండి ఇదే అనుకున్నానండి నేను అన్నాడు. మరి ఎట్లా ఇప్పుడు నీ నా సైట్ తీసుకోమనండి అన్నాడు. నీ సైట్ వాస్తుకి ఎగనెస్ట్ వాడు తీసుకోడైనా నువ్వు కొనుక్కో ఇప్పుడు ఆ స్థలం అన్నాడు. అంటే నా దగ్గర డబ్బులు ఉన్న డబ్బులు అని పెట్టి ఇల్లు కట్టారండి, నా దగ్గర డబ్బులు లేవు, ఏం చేయాలి? వెంటనే ఇంకో ప్లేట్ ఎవరో అమ్మేవాళ్ళు ఉన్నారో చూసి ఆ సైట్ మేము కొని ఆ సైట్ ఆయనకి ఇచ్చాం. ఇవ్వగా ఆయన ఎంత ఆనందపడిపోయాడంటే ఎంతమంది దగ్గరికి వెళ్ళి చెప్పాడు ఇది చెప్పడానికి. ఆ పాజిటివ్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తే వీళ్ళ దగ్గరికి వెళ్తే నమ్మకం, గ్యారంటీ.
అవును.
అనేదాన్ని. ఇప్పుడు ఊరిని బిల్డప్ అవుదండి. నేమ్ బ్యానర్ నేమ్ రావటం, మంచి సినిమాలు తీస్తే బ్యానర్కి మంచి పేరు వస్తుంది, వ్యాపారం కరెక్ట్గా చేస్తే ఆ వ్యాపార సంస్థకి మంచి పేరు వస్తుంది. అట్లా నిజాయితీగా ఉండాలి. ఒక్కొక్కసారి మనకి నష్టం వస్తుంది, వచ్చినా కూడా మన కస్టమర్ని ఎప్పుడు కూడా చేయకూడదు. మేము మొట్టమొదట వ్యాపారాన్ని మొదలుపెట్టినప్పుడు ఇట్లా గాజు అద్దం ఉండేది, దాని కింద ఒక కాగితం పెట్టుకున్నా, customer is our god, customer is our pay master, customer is always right అని పెట్టుకున్నా.